హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. Chandrababu నాయుడు Pawan kalyan మధ్య గ్యాప్ వచ్చింది, టీడీపీ జనసేన విడిపోబోతున్నాయన్న ప్రచారం ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి ఇప్పటి దాదాపు నాలుగైదు సార్లుగా వైసీపీ సోషల్ మీడియా ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు వీళ్ళు మేము కలిసే ఉన్నాం, మేము బాగున్నాం, మా మధ్య ఎలాంటి గ్యాప్ లేదని చెప్పేసి పదే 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 వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు పడుతూ ఉన్నాయి. మొన్న Chandrababu నాయుడు Pawan kalyan ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా వీళ్ళ మధ్య గ్యాప్ ఏర్పడిందని, ఢిల్లీలో పంచాయతీ జరుగుతుందని, మోడీ దగ్గర పంచాయతీ కోసం వీళ్ళిద్దరూ వెళ్ళారనేటువంటి ప్రచారం కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇంతకీ ఈ ప్రచారం వెనకాల ఉన్నటువంటి కారణాలేంటి, ఈ ప్రచారం వల్ల లబ్ధి ఆశిస్తున్నది ఏంటి, ఇవన్నీ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, Chandrababu నాయుడు గారు Pawan kalyan మధ్య చాలా గ్యాప్స్ వచ్చాయట, మొన్న ఢిల్లీలో మోడీ గారు కలిపారంట, ఏంటి అసలు ఈ వార్తల వెనకాల ఉన్న ఉద్దేశాలు ఏంటి?
తాటాకులు కడతారు అంటారు. తాటాకులు బాగా కట్టాడు, తాటాకులు బాగా కట్టాడు అంటే ఇవేనా తాటాకులు?
<laughs>
ఎందుకంటే Pawan kalyan ఇప్పుడు కాదు, చాలా రోజుల క్రితమే మరో పదిహేనేళ్ళు మమ్మల్ని ఎవరు విడదీయలేరు అన్నారు.
నిజానికి ఆ మాట ఒకటి నాలుగు సార్లు చెప్పేసి చెప్పుకోవాల్సి రావడం బాధాకరం కదా సార్ ఎవరికైనా.
మరో పదిహేనేళ్ళు ఈ కూటమి ఉంటుంది, ఇంకో పదేళ్ళు ఈయనే ముఖ్యమంత్రిగా ఉంటారని నిన్న కూడా అన్నా. ఏది నిన్న శాసనసభ్యుల క్రీడా పోటీలు వాటిపైన మాట్లాడుతూ Chandrababu నాయకత్వంలో పనిచేయడం గర్వకారణం అన్నాడు. Chandrababu దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉందన్నాడు. ఇవాళ Chandrababu కు ఒక బ్రాండ్ అంబాసిడర్గా Pawan kalyan మారారు. అంటే ఆంధ్రప్రదేశ్కి బ్రాండ్ అంబాసిడర్గా Chandrababu అయితే, Chandrababu కి బ్రాండ్ అంబాసిడర్గా Pawan kalyan.
<laughs>
కూటమిలో ఉంటాయి అలకలు ఉంటాయి, చిన్న చిన్న ఏవో జరుగుతుంటాయి. మా అదొక కుటుంబం, మా కుటుంబంలో ఉన్నాయి, మేమే పరిష్కరించుకుంటాం అంటూ ఆయన చాలా ఇదిగా మాట్లాడాడు గతంలో కూడా. ఎవరు? Pawan kalyan. అంటే మరో పదిహేనేళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఆశలు లేనట్టే.
మరి ఎందుకు పదే పదే ప్రచారం వెనకాల కారణాలు ఏంటి?
అంటే రెండు వేల ముప్పై తొమ్మిది దాకా జగన్మోహన్ రెడ్డికి అసలు ఇక భవిష్యత్తే లేదు ఈ పదిహేనేళ్ళు లెక్క చూసుకుంటే. అంటే ఏంటి, ఈ పదిహేనేళ్ళు ఆయన పార్టీని నడపగలడా? వాళ్ళు కలిసి ఉంటే నా ఆటలు సాగవని వాళ్ళని ఏదో రకంగా విడగొట్టాలన్న కుట్రలు, లేకపోతే దానికి తగ్గ ప్రచారాలు కనపడుతున్నాయి మనకి. కలెక్టర్ జానకి అని ఎప్పుడు పాత సినిమా ఒకటి ఉంటుంది, నాగభూషణం, జగ్గయ్య, జమున ఉంటారు. ఏంటి అక్కడ జగ్గయ్య, జమున హీరో హీరోయిన్లు ఏదో గుళ్ళో కలుస్తారు. కలిసిన వెంటనే ఈ రాజుబాబు నాగభూషణం ఇక పుకార్లే పుకార్లు పుట్టిస్తారు. ఏంటి వాళ్ళు కలిశారు, పెళ్లి చేసుకున్నారు, జంప్ వెళ్ళిపోయారు, ఇటు చిలవలు పలవలుగా పుట్టిస్తూ ఉంటారు. అంటే ఈ పుకార్లు, ఈ వదంతులు, ఈ పుట్టించటం. మనం నాగబాబు ఏదో ఒక మాట అన్నాడు, దాన్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ పుట్టించి పారేశారు మొన్న పిఠాపురంలో.
అవును.
లేకపోతే Pawan kalyan ఒక మాట అన్నాడు, నిలబెట్టింది నేనే తెలుగుదేశానని, మళ్ళా దానికి ఏమో పుట్టించి పారేశారు. వాళ్ళకి తెలుసు ఏది వీళ్ళ యొక్క ఆటలు, వీళ్ళ యొక్క కుట్రలు. కాకపోతే ఇలాంటి వదంతులు పుకార్ల వల్ల వాళ్ళ బలం పెరుగుతుంది, వాళ్ళ ఐక్యత పెరుగుతుంది. ఆ విషయం ఇది తెలుసుకోవటంలా. ఏది ఒరే నాయన, మనం వాళ్ళని విడగొట్టాలని చూడొద్దు, విడగొట్టాలని మనం చూసిన కొద్దీ వాళ్ళు బలపడుతున్నారు, ఇంకా గట్టిగా వాటేసుకుంటున్నారు.
<laughs>
కాబట్టి మనం అసలు విడగొట్టడం ఆ ప్రయత్నమే మానుకున్నాం అనుకో, వాళ్ళంతటాళ్లే ఇడిపోతారన్న లాజిక్ ఎందుకని వీళ్ళకి తట్టట్లేదో అర్థం కాదు.
<laughs>
ఇప్పుడు మీరు అన్నారు ఏంటి అక్కడేదో పంచాయతీ, అసలు ఢిల్లీ పంచాయతీ వీళ్ళని పిలిచిందే దానికోసం అన్నారు, వీళ్ళిద్దరి మధ్య ఏదో వచ్చేసింది అన్నట్టుగా. ఎంత నవ్వొస్తే విషయం అంటే వాళ్ళు వెళ్ళింది ఏంటి, శివరాజ్ సింగ్ చౌహాన్ ఇంట్లో పెళ్ళి, అందరూ వెళ్ళారు, ప్రధాని మోడీ వచ్చారు.
పెళ్లి గారి
పనిలో పని Chandrababu ఏది ఎక్కడికి వెళ్ళినా ఒక పని చేసుకురాడు, ఆయన ఒక వంద పనులు చక్కబెట్టుకుంటాడు.
<laughs>
పనిలో పని ఢిల్లీ వచ్చాం కాబట్టి ఒకసారి మొత్తం మంత్రులందరినీ చుట్టేశాడు, అందరినీ అడగాల్సిన అడిగాడు, బిల్ గేట్స్ని కలిశాడు.
బిల్ గేట్స్ కూడా కలిశారు,
ఇక్కడ ఇష్యూ ఏంటంటే వాళ్ళేమో అభివృద్ధే లక్ష్యంగా వెళ్తున్నారు, సంక్షేమ పథకాలు వాళ్ళు చాలా హామీలు ఇచ్చారు, ఏది లక్ష తొంభై హామీలు, వాటన్నిటినీ అమలు చేసుకోవటం మామూలుగా చేయటం లేదు కదా, ఒక యజ్ఞంలాగా వాళ్ళు చేస్తుంటే వీళ్ళేమో ఈ రకంగా యజ్ఞంలో ఏదో ఒకటి కొంచెం జిమ్ముదామనా రక్తం బొక్తం.
అవును. ఇప్పుడు వాళ్ళు కొంతమంది ఎనలిస్టులను కూడా పెట్టారు, ప్రొఫెసర్స్, మేధావులు అనుకుని సమాజంలో గౌరవప్రదమైన స్థానంలో ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తా ఉన్నారు పదే పదే.
మొన్న ఒక ప్రొఫెసర్ మాట్లాడింది చూసా, నువ్వు ప్రొఫెసర్ అనగానే గుర్తొచ్చింది, నిన్న మొన్న చూసా, ఎవరో మిత్రుడు పంపించాడు, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నిలువునా చీలిపోతుందని.
అవును. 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 హ్మ్. హ్మ్.
పేరేముంది, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారిదే చూశాను.
హ్మ్.
ఏది తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నిలువునా చీలిపోతుంది, పది మంది ఎంపీలు బీజేపీతో టచ్లో ఉన్నారు, మోడీ వాళ్ళని కమ్మేస్తున్నాడు, ఏదో రకరకాలుగా. ఇప్పుడు అది చెప్పేవాళ్ళు చెప్పినా వినే వాళ్ళకి కొంత ఇది ఉంటుంది.
<laughs> ఆ! ఆ!
ఇవాళ ప్రజలందరూ చైతన్యవంతులయ్యారు.
క ఒకప్పుడు క్రెడిబిలిటీ ఉన్నోళ్ళు ఆళ్ళంతా మరి ఎందుకు అలా?
అంటే ఇదొక చావు వచ్చింది. ఇప్పుడు రీచ్ కోసం నేను రకరకాలుగా మాట్లాడుతున్నాను అన్నమాట. ఏది మన వీడియోలు ప్రజల్లోకి వెళ్ళడం కోసం ఆ థంబ్నైల్స్ అంటే కొంతమంది ఏదో రకంగా పెడుతుంటారు.
సార్ థంబ్‌నెయిల్స్ అంటే అది పెట్టేది ఎస్‌ఈఓలు సార్. వాళ్ళకున్న ఎడ్యుకేషన్ స్థాయి కొంత తక్కువ ఉంటది జనరల్‌గా కూడా. అది ఓకే.
అంటే పొరపాటు పొరపాటు థంబ్నైల్స్ పెట్టడం అది టెక్నికల్గా చిన్నపిల్లలు వాళ్ళకి తెలియకపోవటం అనుకోవచ్చు.
కానీ మాట్లాడే వాళ్ళు మేధావులు గదా! ఆ! అవును.
ఇక్కడ ఇష్యూ ఏంటి, నీ నువ్వు పెద్ద పుడింగ్ అని కదా.
ఆ! అది. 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 అది నేను మాట్లాడేది.
ఇప్పుడు ఇవాళ నీ మాటకి ఇంత క్రెడిబిలిటీ ఉన్నప్పుడు, నిన్ను అందరూ తీసుకుంటున్నప్పుడు మనం ఆచితూచి మాట్లాడాలా నా ఇది ఉండాలి కదా.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మనం కూడా చెప్పొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువునా చీలిపోతుంది, నిన్న ఏడుగురు వచ్చి దొంగ సంతకాలు పెట్టారు, ఆ ఏడుగురు మరి జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే సంతకాలు పెట్టారా, ఆ ఏడుగురు వేరే గ్రూప్గా ఏర్పడుతున్నారా, అంటే ఏంటి, ఇప్పుడు ఎమ్మెల్సీలు ఒక ఐదారుగురు రాజీనామా చేశారు, ఎమ్మెల్సీలు ఇంకో ఎనిమిది మంది రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ లెజిస్లేచర్ పార్టీ అడ్డంగా చీలిపోతుంది.
ఎంతమంది సార్ ఎమ్మెల్సీలు మొత్తం ఆ పార్టీకి?
ముప్పై మంది ఎమ్మెల్సీల్లో ఉంటే పదిహేను మంది ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారని, ఇక్కడ పదకొండు మందిలో ఏడుగురు మళ్ళీ సంతకాలు పెట్టేసి ఆల్రెడీ కొంతమంది ఫోటోలు దిగారు.
అవును.
వీటన్నిటికీ కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మాటలకి కొంత ఆధారాలు ఉన్నాయి. ఏది, ఐదుగురు రాజీనామా చేసిన మాట వాస్తవం.
రాజశేఖర్ నిన్న మాట్లాడిన మాట వాస్తవం. తోట త్రిమూర్తులు Pawan kalyan కలిసిన మాట వాస్తవం.
ఎనిమిది మంది బొత్స సత్యనారాయణ Pawan kalyanకి గెలిచారు, ఒకసారి కాదు రెండు మూడు సార్లు గెలిచారు.
అవును, అది వాస్తవం. <laughs> అవును.
అదేమని అడిగితే ఏమన్నారు, ఎదురు పడితే వాటేసుకుంటే తప్పు అని అంటున్నాడు.
నాకు ఇదే డౌట్ సార్, ఇది బాలశౌరి రేవంత్ రెడ్డి, అదే ఆయన డైరెక్ట్ టీడీపీలో లేడు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అభినందిస్తే తప్పు వచ్చింది, ఎంపీ టికెట్ ఇవ్వను పో అన్నాడు. మరి బొత్స ఎన్నిసార్లు Pawan kalyan కలిశాడు కదా, మరి బొత్స మీద చర్యలు ఎక్కడ?
అంటే బొత్సకు ఒక న్యాయం, బాలశౌరికి ఒక న్యాయమా? అంటే ఇవాళ బొత్స ఏంటి బాగా బరువనా, బాలశౌరి వెయిట్ తగ్గిందనా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అవమానాల భారంతో మారుతున్నారు. మర్రి రాజశేఖర్ కూడా ఏమన్నారు, నేను పల్నాడు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను, చిలకలూరుపేటలో ఎమ్మెల్యేగా చేశాడు, రెండు మూడు సార్లు ఓడిపోయాడు, అట్లాంటిది నన్ను దారుణంగా అవమానించారు, కనీసం ఇన్ఛార్జి ఇచ్చేటప్పుడు నాకు చెప్పకుండా ఇవ్వడం, ఆమె అక్కడ ఓడిపోయింది, ఓడిపోయినామని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టడం, అంటే ఎలాంటి అవమానాలు వాళ్ళు ఎదుర్కొన్నారు. వీళ్ళు బయటకు వచ్చారు. ఏది, మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆ రోజు ఢిల్లీ పార్లమెంట్ ఆఫీసులో మెట్లెక్కుతుంటే విష్ చేశాడు జగన్మోహన్ రెడ్డిని. కనీసం అతని వైపు చూడకుండా పైకి మెట్లెక్కుతూ వెళ్ళిపోయాడు సీఎంగా జగన్మోహన్ రెడ్డి. దారుణ పరాభవం. ఏది అది రాజకీయ కుటుంబం. నెల్లూరు ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబానికి ఉన్న బలం మామూలు బలం కాదు.
అవును.
బాలశౌరిని అవమానించారు. ఇందాక మీరు చెప్పారు, ఏది రేవంత్ రెడ్డి ఎంపీలందరికీ ఒక ఎంపీ సీఎం కావడం ఏంటి, తోటి ఎంపీలకు పార్టీ ఇస్తే వీళ్ళు వెళ్ళడం ఏంటి, పోయి ఆ రేవంత్ దగ్గర బీఫామ్ తీసుకోమని అనడం ఏంటి, ఎంత అహంకారం కాకపోతే.
అవును. అవును.
ప్రతి ఒక్కళ్ళు అంతే. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలను అవమానించాడు నర్సరావుపేట ఎంపీగా. ఇవాళ జగన్ ఎవరైతే అవమానించాడో ఎలగొట్టాడో వాళ్ళందరికీ భవిష్యత్తు, వాళ్ళందరికీ వాళ్ళు గెలిచేశారు. ఏది ఆదిమూలం ఎమ్మెల్యేగా గెలిచాడు, జయరాం ఎమ్మెల్యేగా గెలిచాడు, లేకపోతే ఈ వరుస పెట్టి మనం చెప్పుకున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అతన్ని ఎంత అవమానించాడు, వేం
అవును. అవును. ఆ పార్టీ నుంచి రాజీనామా చేసి టికెట్ పొందిన ప్రతి ఒక్కళ్ళు గెలిచారు సార్.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇవాళ ఆయన ఎంపీగా గెలిచాడు, ఆమె ఎమ్మెల్యేగా గెలిచింది.
అవును.
ఎవరు? ప్రశాంతి. జగన్ వదిలేసిన వాళ్ళందరికీ ఉజ్వల భవిష్యత్.
అవును. మంత్రులుగా కూడా ఉన్నారు కదా.
జగన్ని అంటిపెట్టుకున్న వాళ్ళందరికీ అదో గతి కళ్ళ ముందు కనపడుతుంటే పార్టీ నిట్ట నిలువున చీలిపోవడానికి సిద్ధంగా ఉందంటే జనం నమ్ముతున్నారు.
మరి ప్రొఫెసర్ నాగేశ్వర గారు ఏమన్నారు? తెలుగుదేశం పార్టీ ఎంపీలంతా బీజేపీతో టచ్లో ఉన్నారు, లేకపోతే మోడీని కలిసి నిజంగా ఒకటి
అది ఎలా సాధ్యం సార్? మాట్లాడడానికి కూడా బీజేపీ టీడీపీ మిత్రపక్షాలుగా ఉన్నాయి, అది ఎలా సాధ్యం అని చెప్తారు? ఇంకా పోనీ వైసీపీతో టచ్లో ఉన్నారంటే ఏమన్నా ఆ యాంటీ పార్టీ కాబట్టి వాళ్ళు టచ్లో తీసుకొచ్చుకున్నారేమో, డబ్బులు కూడా ఏదో పెట్టి అనుకోవటానికి అన్నా స్కోప్ ఉంటుంది. బీజేపీ టచ్లో ఉంటుంది ఏంది అసలు?
అంటే వైసీపీ వాళ్ళంతా పారిపోతున్నారని అది టచ్లో ఉందని చెప్తే ఉన్న క్రెడిబిలిటీ పోద్దనుకుని చెప్పలేదేమో. అంటే ఇప్పుడు ఎందుకు వెళ్తారు? మోడీకిను బాబుకి మధ్య బంధం ఎలా ఉంది అంటే మీ అంతర్గత కోరిక వెళ్ళాలని ఉందా, లేదు మీతో ఎవరన్నా ఆ మాటలు చెప్పిస్తున్నారా, ఇతరులు పంపిన స్క్రిప్ట్ మనం చదువుతున్నాం అనేది ఈ మాటల ద్వారా.
అవును. ఏమో పోసాని కృష్ణమురళి చెప్తున్నాడు, మా స్క్రిప్ట్ పంపిస్తారని చెప్తున్నాడు. మరి
అంటే కృష్ణమురళికి సజ్జల గారు స్క్రిప్ట్ పంపినట్టు ప్రొఫెసర్ నాగేశ్వర గారికి కూడా ఆయన స్క్రిప్ట్ పంపుతున్నాడా?
మరి ఈయనే ప్రొఫెసర్ కదా సార్.
పది మంది ఎంపీలు బీజేపీకి వెళ్ళిపోతున్నారని చెబితే ఇంకా అంతకన్నా అబ్సర్డ్ ఫులిష్నెస్ ఇంకేముంటుంది?
కరెక్టే.
ఇప్పుడు ఎందుకు వెళ్తారు? Chandrababu వాళ్ళని అవమానించాడనా? వాళ్ళని ఏమన్నా తీవ్రంగా విమర్శించారనా?
అంటే ఇదే మిత్రుల మధ్య ఇంతకుముందు నేను స్టార్ట్ చేసినటువంటి Pawan kalyan Chandrababu గ్యాప్ అనే పదాలు కావచ్చు, లేదు బీజేపీ టీడీపీని చీల్చడానికి ప్రయత్నం చేస్తున్న వార్త ద్వారా బీజేపీ టీడీపీ మధ్య చీలిక తీసుకొచ్చే ప్రయత్నం కావచ్చు, ఇవన్నీ కూటమిలో చీలికల కోసం చేస్తున్న ప్రయత్నాలా?
అంటే ఇతరులను మనం చీల్చాలని చూస్తే మనం చీలిపోతాం. కుట్రలు చేసేవాడు ఆ కుట్రలకే బలవుతారు. మొన్న కూడా Chandrababu ఎవరు మాట్లాడుతూ రక్తపాతానికి కారణమైనాడు ఎప్పుడైనా పోస్ట్ మార్టం టేబుల్ ఎక్కక తప్పదన్నాడు. అంటే ఫ్యాక్షనిస్టులను ఉద్దేశించి ఆయన అన్న మాటలు. ఇవాళ చీలిక అనేది ఎప్పుడు వస్తుంది? అసంతృప్తి నుంచి వస్తుంది. గతంలో పార్టీలు ఎందుకు చీలాయి? అక్కడ ఉన్న అధిష్టానం మీద అసంతృప్తి, అవమానాలు, ఇట్లా ఏది జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా అనేక రకాల అవమానాలకు గురి చేస్తే మరి రాజశేఖర్, మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ ఏం చేశారు? వేమిరెడ్డి, మాగుంట వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో ఇవాళ మనం మాట్లాడే మాట, మనం రాసే రాత, దానికి ఒక క్రెడిబిలిటీ ఉంటుందన్నమాట. వీళ్ళు ఈ విధమైనటువంటి వ్యాఖ్యల ద్వారా ఉన్న క్రెడిబిలిటీ కోల్పోతారు. ఇప్పుడు కూటమిలో చిచ్చు పెట్టాలన్న వీళ్ళ ఆరాటం ప్రజలకు అర్థమవుతోంది. ప్రజలు దాన్ని ఒక నౌతాలుగా తీసుకుంటారన్నమాట. నిన్నే నాగబాబు ఏదో ఆవిర్భావ దినోత్సవంలో అన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఒక హాస్యగాడిగా మారాడు, ఒక కమెడియన్గా మారాడు, ఒక జోకర్ అయ్యాడనో ఏదో అన్నాడు. అంటే ఇవే ఏది ఇలాంటి వ్యాఖ్యలే ఇవాళ జోకర్లుగా ప్రజల దృష్టిలో ఒక కమెడియన్లుగా మారుతాయి.
Thank you sir.